పట్టణ ప్రజలందరికీ, లబ్ధిదారులకు స్వాగతం, సుస్వాగతం. మీరంతా నిశ్శబ్దంగా ఉంటే కొద్దిసేపట్లో.
నీకు మన దగ్గరికి డబ్బులు తెస్తా ఉంటాడు, లేదా రేపు తెప్పిస్తా, మిగతా అన్ని పక్కన పెట్టేసి మనకే డబ్బులు తెచ్చేటట్టు చేస్తా. ఆయన తరఫున కోటి నలభై లక్షలు ఇచ్చాడు ఆ మెయిన్ రోడ్ల లైట్ల కోసం. ఎనిమిది కోట్ల నలభై లక్షల్లో దగ్గర దగ్గర ఏడు కోట్ల రూపాయలు పనులు పూర్తి అయిపోయినాయి. అందుకని ఈరోజు మన ఇరవై ఐదు కౌన్సిలర్స్ తో అన్ని వార్డుల్లో తిరుగుతూ ప్రారంభ ప్రారంభం వేయటం మొదలు పెట్టాం. అర్హత ఉంది కాబట్టి మీ అందరికీ స్థలం కేటాయించి స్థలంలో ఇల్లు కట్టుకోమన్నారు. పెద్దలు చెప్పినట్టు ఇల్లు కట్టడం వరకే కాదు, ఆ ఇంటి మీద హక్కు రావాలి మీకు, మీ తర్వాత మీ పిల్లలకి రావాలి. ఇది నా ఇల్లు, ఇది నా హక్కు అనే దానికి పత్రం రిజిస్టర్ రిజిస్ట్రేషన్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. మామూలుగా రిజిస్ట్రేషన్ చేయాలంటే దానికి మళ్ళీ ఖర్చు అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మీ దగ్గర నుంచి ఒక రూపాయి తీసుకోవటం లేదు, అంత గవర్నమెంటే చేసి మీకు ఫ్రీగా ఇచ్చేటట్టు ఇస్తున్నారా? మజ్జిగ ప్యాకెట్లు మంచినీళ్ళు ఏమైనా ఇస్తున్నారా? బిస్కెట్ కూడా కొన్ని దగ్గర మూడు లక్షలు ఉంది, కొన్ని దగ్గర ఐదు లక్షలు ఉంది, కొన్ని దగ్గర పది లక్షలు ఉంది. స్థలాన్ని బట్టి రేటు మారుతా ఉంది, అది పెరుగుతూ పోద్ది. ఎంత రేటు ఉన్నా హక్కు మీదంటేనే దానికి విలువ. అది మూడు లక్షలు కానీ పది లక్షలు కానీ ఆ హక్కు కల్పిస్తున్నారు. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ముప్పై రెండు లక్షల ఇల్లు ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క దాని విలువ ఈ విధంగా పోల్చుకుంటే ఎంత అయింది? ఇది ఎవరికైనా మనసు రావాలి కదా ఇవ్వడానికి. అలాంటి మనసున్న మహారాజు ఒక్క జగన్మోహన్ రెడ్డి ఒక్కడే, అవునా కదా? అంటే ఇవ్వడానికి కూడా మనసు రావాలా? ఇప్పుడు ప్రతి ఒక్కరు చెప్తారు, బటన్ నొక్కుతున్నారు, సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. ఇప్పుడే చేయూత ప్రోగ్రామ్ అటెండ్ అయ్యి వస్తున్నాం. చేయూత అంటే చాలా మంది తెలియదు, పద్దెనిమిది వేలు అంటే గుర్తొచ్చేస్తుంది. అంతేనా? నేను గడప గడప పోయినప్పుడు చాలా దగ్గర ఏమా మీకు చేయూత వస్తుంది కదా అంటే అబ్బాయి మాకు రావట్లేదు అన్నారు. వాలంటీర్ తిరిగి అడుగుతా ఏంటంటే అప్పుడు చెప్తారు పద్దెనిమిది ఆ పద్దెనిమిది వేలు వస్తుంది అంటారు. ఏ రకంగా అయినా అది ఇచ్చింది జగన్ జగన్మోహన్ రెడ్డి అని మాత్రం గుర్తుపెట్టుకుంటారు, అవునా? ఒక ఆడవాళ్లే ఇచ్చిన డబ్బులు ఎలా సద్వినియోగపరచుకోవాలో తెలుసు, మిగతా వాళ్ళు తెలియదు. అంటే మిగతా వాళ్ళంటే మన వెనక వరుసలో ఉండే వాళ్ళంతా కింద వెనక వరుసలో ఉండదు చూడు, మొగళ్ళు డబ్బులు ఇస్తే ఎలా ఖర్చు పెట్టాలో తెలుసు, దాన్ని ఎలా పొదుపు చేయాలా, ఎలా వాడుకోవాలి, ఇల్లు ఎలాగా నడపాలి, పిల్లలకి ఎలా చదువు తెప్పించాలి, ఏ వస్తువు ఎప్పుడు కొనాలి, అది మీ ఒక్కరికే తెలుసు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి మీ ఖాతాల్లో డబ్బులు వేయటం మొదలుపెట్టాడు. అంటే ఇంట్లో పెద్ద ఆయన అంటాడు, ఆయనకి ఇవ్వటంలా డబ్బులు మీకు ఇస్తున్నాడు. మాకు ఇదివరకు కాలేజీలో మాకు ఇచ్చేవాడు, ఇప్పుడు మాకు కూడా ఇవ్వటంలా మీకే ఇస్తున్నాడు. ఇంత మంచి పనులు చేస్తున్న వ్యక్తిని మనకు ఎల్లకాలం ముఖ్యమంత్రిగానే ఉండాలా, మాకు ఇలా మమ్మల్ని కాపాడుతూ ఉండాలా, మమ్మల్ని గమనిస్తూ ఉండాలా, మమ్మల్ని చూసుకుంటూ ఉండాలి అని కోరుకుంటారా లేదా? ఆయనే గెలవాలి, ఆయనే గెలవాలి గట్ట బటన్ నొక్కాలా? రెండు సార్లు బటన్ నొక్కాలా? రెండు సార్లు ఒకసారి దేనికి? మాకొకటి, ఎంపీ గారికి ఒకటి, సరేనా? ఆయన ఎంపీ గారు ఒక బటన్ నాకు, ఒక బటన్ ఆయనకి, రెండు ఫ్యాన్ గుర్తే. అంటే ఒకటే, నువ్వు చెప్పింది కరెక్టే. మా ఇద్దరు మామూలు కనబడు, ఆడు చూస్తే జగన్మోహన్ రెడ్డి కనబడతాడు. ఆయన కనబడే జగన్మోహన్ రెడ్డి మీకు నాకు తెలుసు. అప్పుడప్పుడు వ్యక్తి.
వసంతమ్మ, సిద్ధపరెడ్డి వెంకటలక్ష్మమ్మ, లక్ష్మి, బత్తిన మండలం యశోద కోరుతున్నాం. సెకండ్ అందుబాటులో ఉన్నారు. అక్కడ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్.